సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మంత్రి ఫరూక్ మంత్రి ఫరూక్ కుమారిపై దాడి అయితే చేయడం అయితే జరిగిందనమాట.
పరిస్థితులతో వద్దన్న మాటలు కదా సందీప్.
మీరు ఇక్కడ చూడొచ్చు, మంత్రి ఫరూక్ కుమారుడిపై దాడి అయితే చేశారు.
కాలాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది.
సో మంత్రి ఫరూక్ కుమారుడు ఫిరోజ్పై దాడి జరిగింది.
నీ మాటలు బట్టి చూస్తుంటే నువ్వు అంతా నీకు దూరమై సొంతంగా ప్రయత్నం మొదలుపెట్టావని అర్థమవుతుంది.
నంద్యాల టీడీపీ కార్యాలయం నుంచి ఆయన కారులో వెళ్తూ ఉండగా నలుగురు యువకులు రాళ్ళు అయితే రువ్వారు.
కానీ ఇప్పుడు నేను ఎవరో ఒకరితో కాంట్రాక్ట్ కుదుర్చుకొని బిజినెస్ ఇస్తానని చెప్పాక నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటమ్మా?
ఈ దాడిలో కారు అద్దాలు కూడా ధ్వంసమయ్యాయి. కారులో నుంచి దుండగులను పట్టుకునేందుకు ఫిరోజ్ ఆయన అనుచరులు ప్రయత్నం అయితే చేశారు. మణికంఠారెడ్డి అనే వ్యక్తిని పట్టుకున్నారు. మిగిలిన ముగ్గురు పారిపోయారనమాట.
నేననేది నిజం స్త్రీనే కదా.
అయితే పట్టుకున్న వ్యక్తిని పోలీసులకు అప్పగించారు.
అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఉండవు.
ఫిరోజ్పై దాడికి గల కారణాలను పోలీసులు రాబడుతూ ఉన్నారు.
నువ్వు అడిగినా బిజినెస్ చేసిస్తాను. ఇప్పుడు నాకు ఈ అవకాశం చాలా అవసరం.
అయితే కావాలనే ఫిరోజ్పై దాడి చేశారని అనుచరులు అయితే అంటూ ఉన్నారు.
అవసరం తీరిపోతే
అవసరం ఆటం లాంటి సందీప్ గారు, ప్రతిరోజు గుర్తుకొస్తూనే ఉంటుంది.
నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ ఘటనపై స్థానికంగా కలకలం అయితే రేగిందనమాట.
అవసరం ఆటంకం, ఇవన్నీ మధ్యతరగతి వాళ్ళకి సంబంధించిన విషయాలమ్మా.
అంటే ఎమ్మెల్యే కుమారుడిపై కావాలని దాడి చేశారా లేకపోతే అక్కడ ఎవరి ప్రవర్తన ఎలా ఉందనేది పక్కన పెడితే దాడి అనేది ఎందుకు జరిగింది ఏంటి అనేది అయితే తెలుసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారన్నమాట.
ఇంకా మధ్యతరగతిలో కూడా లేనమ్మా. పాడబడేసింది. ఏ మాత్రం దానికి.
సరేనమ్మా, నేను నా పాత ఫ్రెండ్స్ అందరినీ ఒకసారి.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.